సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి పురస్కరించుకుని సిద్దిపేటలో ఏక్తా ర్యాలీని ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల నుంచి ప్రభుత్వ డిగ్రీ కళాశాల వరకు సాగిన ర్యాలీని మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావు, జిల్లా అదనపు కలెక్టర్ అబ్దుల్ హమీద్, జిల్లా అధికారులు మరియు ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల విద్యార్థులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ భారతదేశ తొలి ఉప ప్రధాని మరియు హోంమంత్రి అయిన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశ సమగ్రత మరియు ఐక్యత కోసం అహర్నిశలు పనిచేశారన్నారు. స్వాతంత్ర్యం సమయానికి భారత్లో ఐదు వందల అరవై ఐదుకు పైగా సంస్థానాలు ఉన్నప్పటికీ అవన్నీ ఒకే దేశంగా నిలవాలని సర్దార్ వల్లభాయ్ పటేల్ పిలుపునిచ్చారన్నారు. హైదరాబాద్, జమ్మూ కాశ్మీర్ వంటి కొన్ని రాజ్యాలు స్వతంత్ర దేశాలుగా కొనసాగాలని ప్రయత్నించినప్పటికీ నిజాం నవాబుపై ఆపరేషన్ పోలో పేరుతో హైదరాబాద్పై భారతదేశం చేపట్టిన యుద్ధం అనంతరం దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన పదమూడు నెలల తర్వాత హైదరాబాద్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేనవ తేదీ అధికారికంగా భారతదేశంలో విలీనమైందన్నారు. ఈ సందర్భంగా భారత ప్రభుత్వం సర్దార్ పటేల్ జన్మదినాన్ని జాతీయ ఐక్యత దినోత్సవంగా ప్రకటించిందన్నారు. దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే కుట్రలు దేశ సమగ్రతకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నాయని పేర్కొంటూ దేశం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ గా ప్రపంచంలోనే నెంబర్ వన్ గా నిలవాలని, భారతదేశాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత దేశంగా తీర్చిదిద్దేందుకు యువత ముందుకు రావాలని పిలుపునిచ్చారు. అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ విద్యార్థులకు జాతీయ ఐక్యత ప్రతిజ్ఞ చేయించారు. తర్వాత ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో జరిగిన కార్యక్రమంలో మాట్లాడుతూ దేశ స్వాతంత్రం, ఐక్యత కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుల చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేర్చే పనిని ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తోందని తెలిపారు. జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ కేడం లింగమూర్తి మాట్లాడుతూ సర్దార్ పటేల్ దేశాన్ని బలమైన సమైక్య భారతదేశంగా తీర్చిదిద్దిన మహనీయుడని యువత ఆయన బాటలో నడవాలన్నారు. అదనపు కలెక్టర్ అబ్దుల్ హమీద్ మాట్లాడుతూ ఐదు వందల అరవై ఐదు సంస్థానాలను ఏకం చేసి అఖండ భారతదేశాన్ని నిర్మించిన సర్దార్ పటేల్ దృఢ సంకల్పానికి నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీనివాస్ రెడ్డి, క్రీడల అధికారి వెంకట నర్సయ్య, యువజన అధికారి రంజిత్ రెడ్డి, అర్బన్ తహసీల్దార్, ఎంఈఓలు, ట్రస్మా టౌన్ అధ్యక్షులు, my Bharat convener, ప్రభుత్వ ప్రైవేటు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
తొలి ఉప ప్రధాని, తొలి హోంమంత్రి గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దేశమంతా ఒకటిగా ఉండాలంటే భారతదేశం లోపల ఉన్నటువంటి ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ దేశంలో కలవాలని చెప్పి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినప్పుడు మెజారిటీ రాజ్యాలు, చిన్న చిన్న రాజులు భారతదేశ సార్వభౌమాధికారాన్ని గుర్తించి ఇప్పుడు మనం ఏదైతే ఇండియా మ్యాప్ వేస్తామో ఆ ఇండియా మ్యాప్ లో ఈ దేశ సమగ్రతని గౌరవిస్తామని చెప్పి దాదాపు ఐదు వందల అరవై ఐదు సంస్థానాలకు సంబంధించిన రాజులందరూ మన దేశం యొక్క సమగ్రత కోసం, ఏక భారత్ కోసం ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి సంకల్పాన్ని ఉంటే ఆ రోజు చిన్న చిన్న రాజ్యాలన్నీ భారతదేశంలో కలిసాయి. కానీ దురదృష్టం ఇప్పుడు మనం నిలబడ్డ గడ్డ ఆ రోజు హైదరాబాద్ సంస్థానంగా ఉండే. దీని రాజు నిజాం నవాబ్ గారు. నిజాం నవాబ్ ఒకడు, జమ్మూ కాశ్మీర్ రాజు మేము భారతదేశంలో కలవమని, మమ్మల్ని స్వతంత్ర దేశంగా గుర్తించాలని, వారికి వారే రాజులుగా దేశాలుగా ఉండమని ప్రకటించినప్పుడు మనం నిలబడ్డటువంటి ఈ గడ్డకి స్వతంత్రం ఇప్పించాలనేటువంటి లక్ష్యంతో ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆపరేషన్ పోలో పేరిట బీదర్కి భారత సైన్యాన్ని తీసుకొని వచ్చి నిజాం నవాబ్ హైదరాబాద్ సంస్థానం మీద యుద్ధాన్ని ప్రకటిస్తే కేవలం ఇరవై నాలుగు గంటల్లో నిజాం నవాబ్ భారత సైన్యం ముందు లొంగిపోయి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడవ తారీఖు రోజు ఇప్పుడు మన చేతిలో రెపరెపలాడుతున్నటువంటి ఈ మూవన్నెల జెండా ఈ గడ్డ మీద ఎగిరింది ఒక పదమూడు నెలల అనంతరం. అట్లా ఎవరైతే ఈ దేశ సమగ్రతకి వ్యతిరేకంగా మాట్లాడినో, ఈ దేశంలో కలవమని చెప్పిండ్రో వాళ్ళందరి మెడలు వంచి ఈ భారతదేశాన్ని ఏక్ భారత్ గా నిలిపినటువంటి నాయకుడు గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. వారి జన్మదినం అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు. నూట యాభై సంవత్సరాలు పూర్తయినటువంటి వారి జన్మదినాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని జిల్లాల్లో భావి భారత పౌరులైనటువంటి మీ అందరినీ ఈ యూనిటీ మార్చ్ లోపల పాల్గొనాలని చెప్పి అప్పీల్ చేసింది. దాంట్లో భాగంగా ఈ రోజు సిద్దిపేటలో ఇంత గొప్పగా తరలి వచ్చినటువంటి వివిధ కళాశాలల పాఠశాలల యాజమాన్యాలకి, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా యూనిటీ మార్చ్ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. ఇవ్వబడిన తర్వాత ఈ దేశంలో ఈ మధ్య కాలంలో మనం అందరం చూస్తా ఉన్నాం, ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కొంతమంది చదువుకున్నటువంటి మూర్ఖులు తెల్లకోట వేసుకొని ఆపదలో ఉన్న ప్రాణాలు కాపాడాల్సినటువంటి డాక్టర్లు కొంతమంది వెధవ పనిచేస్తూ ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనేటువంటి కొన్ని కుట్రలు చేస్తా ఉన్నారు. మన భారతదేశం ఏక భారత్ శ్రేష్ఠ భారత్ గా నిలవాలని, ప్రపంచంలో దేశం నెంబర్ వన్ గా మారాలని ఏక భారత్ శ్రేష్ఠ భారత్ తో పాటు మన దేశానికి స్వతంత్రం వచ్చినటువంటి ఇరవై పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి వంద సంవత్సరాలకి ట్వంటీ ఫార్టీ సెవెన్ కి మేమంతా రిటర్న్ జర్నీలో ఉంటాం. అప్పటికి ఈ దేశం మీదే, భావి భారత పౌరులు మీరే. కాబట్టి ట్వంటీ ఫార్టీ సెవెన్ కి నా దేశం వికసిత భారత్ గా నిలబడాలని నరేంద్ర మోడీ గారి సంకల్పాన్ని మీ అందరి ముందుకు తీసుకెళ్లాలని ఆ లక్ష్య సాధనలో భాగంగా ఈ రోజు ప్రారంభించినటువంటి యూనిటీ మార్చ్ లో మీరందరూ కూడా దయచేసి భావి భారత పౌరుల్లో గొప్ప నిబద్ధతతో మన దేశాన్ని ముందుకు నడిపేటువంటి మంచి నాయకులుగా మీరందరూ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసినటువంటి మై భారత్ జిల్లా కన్వీనర్ గారు మిత్రుడు రంజిత్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి జిల్లా అదనపు కలెక్టర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అడ్వకేట్ మిత్రులు, డాక్టర్లు, వివిధ ఆర్గనైజేషన్లు, టీఎన్జిఓలు, ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి పెద్దలు, ఉపాధ్యాయ యూనియన్లకు సంబంధించినటువంటి మిత్రులు అందరికీ పేరు పేరుగా నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈ ర్యాలీని ముందు కొనసాగించే కంటే ముందు మీరు మేమందరం కలిసి ఒక ప్రతిజ్ఞ చేయాలి.
నాకంటే ముందు చాలామంది వ్యక్తులు మాట్లాడారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి, ఆయన గొప్పతనం గురించి వివరించడం జరిగింది. దీంట్లో మన పిల్లలు నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక దృఢ సంకల్పంతో ఉంటే ఏదైనా సాధించడానికి వీలుగా ఉంటుంది. అది తప్పకుండా మనం సాధించగలుగుతాం. దీనికి మనకు ఆదర్శ మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్. మీ అందరికీ తెలుసు, స్వాతంత్రం భారతదేశానికి వచ్చినప్పుడు సుమారు ఐదు వందల అరవై ఐదు చిన్న చిన్న ప్రిన్స్లీ స్టేట్స్ లాగా భారతదేశంలో అన్ని చోట్ల ఉండే. ఇప్పుడున్న మన భారత్ మ్యాప్ లాగా లేకుండే, దాంట్లో చిన్న చిన్న పాకెట్స్ లాగా ఒక్కొక్క చిన్న చిన్న ప్రిన్స్లీ స్టేట్స్ లాగా అట్లాంటిది ఉండే. సో ఇలా మధ్యలో ఉండి భారతదేశం ప్రగతి సాధించాలి, భారతదేశం వేరే రాష్ట్రాల వేరే దేశాలతో మళ్ళీ ఇబ్బంది పడవద్దు అన్న ఒక ముఖ్య అంశంతో అప్పుడు ఒక నిర్ణయం తీసుకొని ఈ చిన్న రాష్ట్రాలన్నీ కూడా మన భారతదేశంలో కల్పించడానికి నిర్ణయం చేయడం జరిగింది. ఇట్టి ముఖ్యమైన బాధ్యత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన తన మాటల తీరు, క్లెవర్నెస్ ఈ విధంగా ఒక్కొక్కరిని నచ్చ చెప్పి సుమారు అన్ని రాష్ట్రాలను భారతదేశంలో కలిసి ఉంటే ఆ రాష్ట్రానికే కాకుండా భారతదేశానికి అక్కడున్న ప్రజలకి ఇక్కడున్న ప్రజలకు అందరికీ చాలా భరోసామంగా ఉంటుంది. మనం ఇన్నాళ్ళు దేశం గురించి కష్టపడిన కష్టాలను దాని యొక్క ఫలం సంపాదించుకోవడానికి వీలుగా ఉంటుందని నచ్చ చెప్పి వాళ్ళకి కన్విన్స్ చేసి భారతదేశంలో ఇంటిగ్రేషన్ చేయడం జరిగినది.
కానీ కొన్ని నాలుగు ప్రిన్స్లీ స్టేట్, కాశ్మీర్, జూనాగఢ్, హైదరాబాద్, ట్రావెన్కోర్, వీళ్ళు మాత్రం ఒప్పుకోలేదు. అప్పుడు వేరే పద్ధతిలో వాళ్ళకు ఒప్పించి ఏ విధంగా చేయాలో భారతదేశాన్ని ఒక రాష్ట్రం, ఒక దేశం లాగా without any geographical entities within the boundaries of India చేయడం ఈ పెద్ద మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గొప్పతనం. ఆయన చేసిన ఈ ప్రక్రియ అర్థం చేసుకోవాలంటే భారతదేశం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చినప్పుడు ఇప్పుడున్న జాగ్రఫికల్ ఏరియాలో సుమారు నలభై శాతం ప్రిన్స్లీ స్టేట్స్లో ఉండే, నలభై శాతం వరకు సుమారు, మరియు ఇరవై మూడు శాతం జనాభా ఈ భారతదేశంలో లేకుండే అప్పటి. So it is a very big achievement. So ఇలా చేసిన ఈ గొప్ప వ్యక్తి యొక్క వన్ ఫిఫ్టీ బర్త్ యాన్యువల్ సెలబ్రేషన్స్లో మనం పార్టిసిపేట్ చేయడం చేయడం we should feel proud, privilege and take it as a responsibility. ముందు తరాలకు మీరు ఇది చెప్పే బాధ్యతను తీసుకోవాలని కోరుకుంటూ.